హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఈరోజు అయితే వొట్టి చేపల పులుసు చేస్తున్నానండి. ఎండు చేపలండి, అదేనండి. ముందుగా వేయించుకొని వెట్టి చేపలన్నీ పక్కన పెట్టుకొని బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని చిన్న చిన్న ఎర్రగడ్డల ముక్కలండి వేసుకొని వేయించుకోండి. కొద్దిగా పసుపు వేసి వేయించుకోండి. ఈ మసాలా వచ్చేసి కొద్దిగా కొబ్బరి, తెల్లగడ్డ, ధనియాలు, ఒట్టి మిరపకాయలు కొట్టుకున్నానండి నేను. ఆ మసాలా అంతా దీంట్లోనే వేస్తున్నానండి. లాస్ట్లో కొద్దిగా చింతపండు వేసుకొని కొట్టుకోండి. చింతపండు రసం పిండుకొని అయినా వేసుకోండి. నేనైతే దీంట్లోనే వేసి కొట్టేసుకుంటున్నానండి. అంతేనండి. ఇదంతా ఇంకా మిక్సీ గిన్నె కూడా కడుక్కొని నీళ్ళు అయితే పోస్తున్నాను. మీకు టేస్ట్ సరిపడా ఉప్పు వేసుకొని కలబెట్టండి. నాకైతే కొద్దిగా పసుపు తక్కువ అనిపించిందండి, ఇంకా కొద్దిగా పసుపు వేస్తున్నాను. కొద్దిగా కరివేపాకండి. ఇవన్నీ వేసి మరొకసారి కలపండి. ముందుగానే వేయించి పెట్టుకున్న వట్టి చేపలను తలకాయలు తీసేసి నీళ్ళు పోసి కడుక్కోండి. తలకాయలు అయితే తీసేయండి, చేదు ఉంటుందని తలకాయలు వేస్తే. అంతేనండి. ఇవన్నీ కడుక్కున్న తర్వాత ఈ చేపలు తీసుకొని పోయి ఆ మసాలాలో వేసేయాలండి. అంతేనండి. కొద్దిసేపు ఉడకనిచ్చి దించేసేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. అంతేనండి. ఇదిగోండి మావైతే ఎలాగుందండి. ఉంటామండి.